హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మొన్న మా ఆడపడుచు ఎంగేజ్మెంట్ జరిగింది కదా, సో ఇప్పుడు మేమైతే మగపెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో అందుకని చెప్పి అందరం రెడీ అయిపోయాము. సో చూపిస్తాను, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మ్యాక్సిమం తీయడానికి ట్రై చేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేమందరం స్టార్ట్ అవ్వాలనుకుంది ఎయిట్ థర్టీ స్టార్ట్ అవుదాం అనుకున్నాము. కాకపోతే ఒక్కొక్కరు వచ్చేసరికి చాలా టైం అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ టెన్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ పెళ్లి కూతురు అయితే ఆల్రెడీ మా తమ్ముడితో మాట్లాడుతూ ఉందనమాట, తన్ని కూడా షూట్ చేశాను. ఇంకా పక్కన ఆడవాళ్ళందరూ రెడీ అవుతూ ఉన్నారు ఇంకాను. ఇంకా పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఒకటైతే టయోటా, ఇంకొకటేమో మా కార్ అనమాట. అందరం కలిపి ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటాం అనుకోండి. ఇక్కడైతే ఇంకా పిల్లల్ని తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళనైతే ఒళ్ళోనే కూర్చోపెట్టుకోవాలి. ఈ కార్లో అయితే ఒక ఫైవ్ మెంబర్స్ పడతారనమాట డ్రైవర్తో కలిపి. ఇక్కడ డ్రైవ్ చేస్తున్నది మా బావగారు అనమాట. ఇదైతే యానం వంతెన అనమాట. మేము యానం మీద నుంచి వెళ్తున్నాము. టూ రూట్స్ ఉంటాయి యాక్చువల్గా. ఇదైతే షార్ట్ కట్ రూట్, ఇక్కడ నుంచి అయితే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్తున్నాము. మేము త్రీ అవర్స్ పడుతుందని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ టూ అవర్స్లోనే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడైతే రిసీవ్ చేసుకోవడానికి మగపల్లి వాళ్ళందరూ వచ్చారనమాట. చక్కగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని అందరినీ పలకరించి. ఇంకా వెళ్ళిన వెంటనే అందరికీ డ్రింక్స్ ఇచ్చారనమాట. ఈ రోజైతే ఎండ చాలా గట్టిగా ఉంది. ఇంకా డ్రింక్ తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ వచ్చిందనమాట. ఇంక ఇక్కడ మా వాళ్ళందరినీ కవర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ మగపల్లి వాళ్ళందరూ చాలా సపోర్టివ్ అనమాట. వీడియో తీసుకోండి అన్నారు. అసలు ఏమనుకుంటారో ఏంటో అనుకున్నాను ఎంగేజ్మెంట్ రోజు, కానీ ఈ రోజు మాత్రం మనకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసారనమాట, వీడియో షూట్ చేసుకోండి అని చెప్పి. సో ఇంకా అందరినీ పరిచయం కూడా చేసుకున్నామండి. ఇక్కడైతే మా తోటికోడలు వీడియో తీస్తుందనమాట. సో దాన్ని అడ్డం చెప్పి ఫోన్ అని చెప్తున్నాను. యాక్చువల్గా ఈ రూమ్ అయితే మా అందరికీ ఇచ్చేసినట్టు ఇక్కడ ఏసీ ఆన్ చేసి ఇక్కడ కూర్చోబెట్టారనమాట మమ్మల్ని. మగవాళ్ళందరూ పక్క రూమ్లో కూర్చున్నారు, మేమైతే ఈ రూమ్లో సెటిల్ అయిపోయాము. అబ్బాయి తరపు వాళ్ళు ఎంత ఫ్రెండ్లీ అంటే వెళ్ళగానే చక్కగా కలిసిపోయారనమాట. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్నది పెళ్లి కొడుకు వాళ్ళ మదర్ అనమాట. ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ గారు ఇంకా రిలేటివ్స్ అందరూ ఉన్నారు. అందరినీ పరిచయం చేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా అందరము భోజనానికి వెళ్తున్నాం అనమాట. భోజనాలు అయితే పైన అరేంజ్ చేశారనమాట, కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి. ఏం పరిచయాలు అయితే చేసేసుకున్నామో మీకు కూడా పరిచయం చేయాలి కాబట్టి చెప్తున్నాను. స్టార్టింగ్లో హాయ్ చెప్పింది మా పెద్దత్తయ్య అనమాట. తర్వాత వెళ్తుంది మా చిన్నత్తయ్య, అంటే పెళ్లి కూతురికి మదర్ అనమాట. ఆ తర్వాత వెళ్తుంది పెళ్లి కూతురికి వదిన అవుతారు. ఇంక వీళ్ళందరూ మా తరపు రిలేటివ్స్, మెయిన్ వాళ్ళని మాత్రం మీకు పరిచయం చేస్తున్నాను. ఇంటిని కూడా నీట్గా సర్ది పెట్టుకున్నారనమాట. మేము వెళ్తున్నామని కాదు, ఎప్పుడు ఇలాగే ఉంటుందంట. ఇంక ఇక్కడైతే కిచెన్ ఉందనమాట. నేను కిచెన్లో ఉన్నాను, మా వాళ్ళు కిచెన్ ఎలా ఉందో చూడడానికి వస్తున్నారనమాట.
మేము వెళ్ళిన వెంటనే అందరూ నన్ను అడిగింది ఏంటంటే, మీరైనా మొన్న వీడియో పెట్టింది చాలా బాగా చేశారని చెప్పి. సో అందరికీ thanks అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కూడా చేస్తున్నారనమాట. సో ఈ వీడియో కోసం వెయిటింగ్. ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్లో ఈ గ్రీన్ శారీలో ఉన్నది పెళ్లి కొడుక్కి మేనత్త అవుతారనమాట. పక్కన ఉన్నది పెద్దమ్మ. సో ఇక్కడ పరిచయం చేసుకుంటున్నారనమాట, నేను పెళ్లి కొడుకు మేనత్తని అవుతానని చెప్పి చాలా సరదాగా మాట్లాడతారు. ఇంకే పైన అయితే ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేసాము. నేను ఐటమ్ షూట్ చేసుకుంటానంటే షూట్ చేసుకోండి, మమ్మల్ని కూడా తీయండి అంటున్నారు. యాక్చువల్గా ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా రేర్ ఉంటారు. మమ్మల్ని ఎందుకు తీశారు అని పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాత్రం మమ్మల్ని తీయండి పర్లేదు అన్నారు. ఇంకా ఐటమ్స్ అన్నీ చెప్తాను ఏమేమి ఉన్నాయో. స్టార్టింగ్ అయితే స్వీట్ అనమాట, చక్కెర పొంగల్తో స్టార్ట్ అయ్యింది. ఇంకా తర్వాత పులావు, గారెలు, చికెన్ కర్రీ, క్యాప్సికమ్, ఇంకా పన్నీర్ కర్రీ, సాంబార్, ఇంకా మధ్యలోనే లెమన్స్ ఆనియన్స్ కూడా పెట్టారు. ఇక్కడ ఫ్రై కూడా ఉంది, క్యాబేజ్ ఫ్రై అనుకుంటా. ఇంకా చిప్స్, పెరుగు. బాగున్నాయి ఐటమ్స్ అన్నీ, టేస్ట్ కూడా. ఇంకా మా వాళ్ళందరూ కూర్చొని ఇక్కడ భోజనం చేస్తున్నాం అనమాట. మేము తిన్న తర్వాత అప్పుడు వాళ్ళు తింటామని చెప్తున్నారనమాట. మీరు కూడా కూర్చోండి అంటుంటే. జనరల్గా మ్యాక్సిమం మగపల్లి వాళ్ళకి మర్యాదలన్నీ జరుగుతాయని అనుకుంటాం, కానీ వీళ్ళు మాతో పాటు ఈక్వల్గా మేము ఎలా రిసీవ్ చేసుకున్నానో మాకంటే కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఎంగేజ్మెంట్ వీడియో చూస్తే కొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. ఆ వీడియో మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు. ఎవరైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి.
ఇంక ఇక్కడైతే పెళ్ళికొడుకు కూడా ఉన్నారండి. పెళ్ళికొడుకుని తీయడం కుదరలేదు, ఎందుకంటే ఎంగేజ్మెంట్ రోజు పెళ్ళికొడుకుని బాగా హైలైట్ చేశాం కదా, అందుకని ఈరోజు నన్ను హైలైట్ చేయకండి అని అన్నారనమాట. మాకైతే కొత్త వాళ్ళతో ఉంటున్నట్టు ఏం అనిపించలేదు అనమాట. అందరూ మాతో చక్కగా కలిసిపోయారు కాబట్టి ఫ్యా మన ఇంట్లో వాళ్ళతో ఎలా ఉంటామో మేము కూడా వాళ్ళతో అలాగే మూవ్ అయ్యాం అనమాట. ఇంకా ఆద్యకి ఫస్ట్ తినిపించేసి తర్వాత నేను తింటున్నాను. ఇక్కడ ఆద్య అయితే ఖర్చు మడత పెడుతుంది అనమాట. ఇక్కడ మా తోటికోడలు వీడియో కవర్ చేయమంటే తీస్తుంది. పెళ్ళికొడుకు నాన్నగారిని పరిచయం చేయలేదు కదా మీకు. ఇక్కడ ఆరెంజ్ షర్ట్ కనిపిస్తుంది కదా, ఈ అంకలే అనమాట. ఎంగేజ్మెంట్ వీడియోని అందరం కలిసి చూసాము. ఈ వీడియో కూడా త్వరగా షేర్ చేసి నన్ను అడిగారు అనమాట అంకుల్ కూడా. ఈ వీడియోని ఎంత త్వరగానే ఎడిట్ చేస్తాను. ఇంకొక వీడియో కూడా ఉంది ఎడిట్ చేయడానికి, కాకపోతే ఆ వీడియో కంటే ముందుగానే ఈ వీడియో పోస్ట్ చేసేస్తాను. ఇంకా అందరం అయితే భోజనం చేసేసాము. కిందకి వచ్చి రిలాక్స్ అయ్యామన్నమాట సోఫాలో. ఇంకో మా తోటికోడలు వచ్చింది, పెళ్లి కూతురికి సొంత వదిన అనమాట. తోటికోడలు అంటే నాకు చెల్లి అవుతుంది. మన ఇద్దరం ఫోటో దిగుదామంటే నేను వీడియో ఆన్ చేశాను అనమాట. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళందరూ భోజనం పైన చేస్తున్నారు, మేము తినేసి కిందకి వచ్చామన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ అక్కడక్కడ ఫ్యామిలీ ఫొటోస్ ఉంటే అవి చూస్తున్నారనమాట. ఇది వచ్చేసి పెళ్లి కొడుకు ఫ్యామిలీ ఫోటో అనమాట. Four members. షెల్ఫ్లో కూడా నీట్గా సర్ది పెట్టారని నేను అవి కూడా తీశాను. ఇంక ఇక్కడైతే తిన్నాం కదా, కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట కాసేపు. పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేశారండి, ఇంకా వన్ మంత్ ఉంది ఎగ్జాక్ట్గా. దాని గురించే మాట్లాడుకుంటున్నాము, పెళ్లి షాపింగ్ అది ఉంటుంది కదా దాని గురించి అని చెప్పి. ఇంకా ఒక వన్ అవర్ అలా అయిన తర్వాత మళ్ళీ మాకు స్నాక్స్ వచ్చినాయి అనమాట. స్నాక్స్ తింటూ టీ తాగే వాళ్ళు టీ తాగుతూ ఉన్నారు.
మా ఆడపడుచు అయితే లక్కీ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఇంత బాగా కలిసిపోయి ఫ్యామిలీలోకి వెళ్తున్నందుకు.
ఇంకా భరత్ అయితే ఫోన్ తీసుకెళ్ళి అందరినీ కవర్ చేస్తున్నారనమాట.
ఇంకా ఆల్మోస్ట్ వెళ్ళిపోయే టైం అయిందనమాట. ఇంకా అందరికీ ఇక్కడైతే బ్లౌజ్ పీస్ పెడుతున్నారనమాట. ఒక పక్కన మా ఆడపడుచు ఏం జరుగుతుందని చెప్పి అదిగో పెళ్లి కొడుకు వెనకాల కూర్చున్నారు కదా, వీడియో కాల్లో చూస్తూ ఉంది. పద్ధతి ప్రకారం ఇవన్నీ పెడతారు కాబట్టి ఇవన్నీ కామన్ అనమాట. ఇంకా ఒక్కొక్కరిని పిలిచి మరీ పెట్టారు. ఇంకా అందరం వెళ్ళొస్తామని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం అనమాట రిటర్న్. పెళ్ళి అయితే ఎగ్జాక్ట్గా వన్ మంత్ ఉందండి, చాలా పనులు ఉన్నాయి. సో పెళ్లి వీడియో కూడా మ్యాక్సిమం షూట్ చేయడానికి ట్రై చేస్తాను వీలైనంత మట్టుకు. ఇక్కడ మా వాళ్ళు ఇంత కోఆపరేట్ చేస్తుంటే షూట్ చేయకుండా ఎలా ఉంటాయని చెప్పండి. సో ఇంకైతే బయటకు వచ్చేసాము. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మాతో పాటు అందరూ వచ్చారనమాట. ఇంకైతే ఇది మా కారు, ఎదరేమో టయోటా ఉంది కదా, అందులో కొంతమంది, ఇందులో మేము ఎక్కుతామన్నమాట. ఇంకా అందరూ బాయ్ చెప్తున్నారు. ఇంకా అందరూ అయితే సూపర్ యాక్టివ్ అసలు. చూసారు కదా, ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు బాయ్ చెప్పడానికి. ఇంకా పెళ్లి కొడుకు అయితే చాలా కేరింగ్, చూసారు కదా, మా అత్తయ్య రోడ్డు దాటుతుంటే జాగ్రత్తగా దాటించారనమాట. ఇంకా మా వాళ్ళందరూ అక్కడ నుంచున్నారు. మేము మేమైతే కారు ఎక్కేసాము. మా అది అయితే దాంట్లో ఎక్కేసింది అనమాట ఫస్ట్, మళ్ళీ మా బాబాయ్ తీసుకొచ్చారు దగ్గరికి. టైం అయితే ఫోర్ అలా అవుతుందనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళే ప్లాన్ ఉంది. Draksharamamలో పంచారామలింగాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి టెంపుల్ కూడా ఒకటి కదా. సో ఎలాగో వెళ్ళాం కదా, మళ్ళీ అవకాశం వస్తుందో లేదో అని చెప్పి గుడికి వెళ్దామని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. మేమందరం ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. ఎలాగో మేము వెళ్ళే దారిలోనే ఉందన్నమాట, అందుకని ఇక్కడ ఆగాము. కార్లు అయితే చాలా ఉన్నాయి, ఇంత రష్ ఉంటుంది అనుకోలేదు. జనం మాత్రం ఉన్నారు, బాగా రష్ లేకపోయినా ఉన్నారనమాట క్రౌడ్. ఇక్కడైతే ఈయన పిలిచి మరీ అందరికీ బొట్లు పెడుతున్నారు ఫ్రీగానే, డబ్బులు ఏం తీసుకోమమ్మా వచ్చి పెట్టించుకోండి అన్నారనమాట. ఫస్ట్ నామాలు పెట్టి మధ్యలో కుంకుమ బొట్టు, తర్వాత త్రిశూలం కూడా పెట్టారనమాట. పిల్లలతో పాటు అందరం పెట్టించేసుకున్నాము. మా వాడు ఇక్కడ బాగా వచ్చిందా అమ్మా అని అడుగుతున్నాడు. సో వీడియో తీసేంత చూపిస్తానని చెప్పాను. శివుని టెంపుల్లో ఈ నామాలు అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైము పెట్టించుకోలేదు కూడా. గోవిందనామాలు అయితే పెట్టించుకున్నాం చాలాసార్లు. సో అందుకని వెళ్ళి అందరం పెట్టించేసుకున్నాం అనమాట. ఫైనల్గా నేను కూడా పెట్టించుకున్నాను అందరూ పెట్టేసిన తర్వాత. మా వాళ్ళు అయితే బొట్లు ఎలా వచ్చాయని చెప్పి చూసుకున్నారనమాట కెమెరా వైపు తిరిగి మరి. లక్కీగా మేము వచ్చేసరికి టెంపుల్ ఓపెన్లోనే ఉందండి. అసలు టైమింగ్స్ ఏమీ తెలియదు మాకు, జనరల్గా వచ్చాము వాళ్ళు దర్శించుకుని వెళ్దామని చెప్పి. కొబ్బరికాయలు అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడే అనుకున్నాము టెంపుల్కి వెళ్దాం టైం ఉంటే అని చెప్పి అక్కడ నుంచి తీసుకొచ్చామన్నమాట. మా వాడైతే ఎన్నిసార్లు అడిగాడు అసలు ఆ బొట్టు ఎలా వచ్చిందా అమ్మా అని చెప్పి నా దగ్గరికి వచ్చి మరి చూపించమంటున్నాడు. ఇంకా టెంపుల్కి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట.
స్పెషల్ టికెట్ కూడా ఉందండి, కావాలంటే తీసుకోవచ్చు. కాకపోతే క్రౌడ్ పెద్దగా లేరు కదా, పర్లేదు త్వరగానే దర్శనం అయిపోతుందని చెప్పి మేమైతే టికెట్స్ ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే కాలు కడుక్కోవడానికి వాటర్, ఆ పక్కనే తాగడానికి కూడా వాటర్ పెట్టారు. గుడి చుట్టూ అయితే మంచిగా గడ్డి అవన్నీ మొక్కలు అన్నీ ఉన్నాయి. యాక్చువల్గా ఈ గుళ్ళో వెనకాల కోనేరు కూడా ఉంటుందంట. మేము అంత టైం లేక ఇంకా అవన్నీ ఏం చూడలేదండి, జస్ట్ దర్శనం చేసుకోవడానికి వచ్చాం కదా. ఈసారి ఎప్పుడైనా వస్తే చూడాలి. ఇంకా ఇక్కడైతే గంట అయితే ఆకాశంలో ఉన్నదనమాట, మాకైతే అస్సలు అందదు. ఇంకా మా బావగారు అయితే ఆద్యని ఎత్తుకొని కొట్టించారు మొత్తానికి. పిల్లలకి సరదా కదా గంట అంటే, మాకు మాత్రం అందలేదులేండి, మేమైతే కొట్టలేదు. ఇంకా అందరూ ట్రై చేశారు కానీ ఇలా ఎత్తుకుంటే కానీ అందట్లేదు అనమాట. ఈ గుడి అయితే ఓల్డ్ టెంపుల్లో ఉందండి, ఎన్ని ఇయర్స్ అవుతుందో తెలియదు. ఇక్కడ డీటెయిల్గా అడుగుదామన్నా నాకు పెద్దగా ఎవరు కనిపించలేదు అనమాట. సో అందరూ కొంచెం బిజీగా ఉన్నారు, సో అందుకని కనుక్కునే టైం కూడా లేదు. మేము వెంటనే మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా, సో అక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తుంది వ్యాన్ అయితే, అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్గా వచ్చేయండి అన్నారని ఇంకా గబగబా దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడైతే మెట్లు ఎక్కాలండి. మెట్లు అయితే కొంచెం ఎత్తుగానే ఉన్నాయి, మనమైతే ఎక్కించే కానీ కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఎక్కడం కొంచెం కష్టం. సైడ్స్ ఉన్నాయి కాబట్టి సపోర్ట్గా కొంచెం పట్టుకొని ఎక్కాలన్నమాట. అత్తయ్యకి అసలే కాళ్ళ నొప్పులు, స్లోగా ఎక్కుతున్నారనమాట. మెట్లు కొంచెం హైట్లో ఉన్నాయి, అందుకని దిగినప్పుడు మాత్రం పర్వాలేదు. ఇక్కడైతే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. కింద స్వామివారి పాదాలు ఉంటాయంటండి, పైన దర్శనం చేసుకోవాలంట. మాకు తెలియక ఫస్ట్ పైకి వచ్చేసాం అనమాట. ఎవరు చెప్పలేదు, అంటే మేము ఫస్ట్ టైం వచ్చిన మూలన మాకు కూడా అర్థం కాలేదు. ఇక్కడ నంది ఉంటే దండం పెట్టుకున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో ఉండే గుమ్మం మాత్రం చాలా తక్కువ హైట్లో ఉందనమాట. కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కొంచెం వంగే వెళ్ళాలి. చాలామందికి పాపం తగిలేసాయి చూసుకోకుండా. పైన దర్శనం చేసుకొని కిందకు వచ్చేసాము. ఇక్కడ చెప్పారనమాట, కింద స్వామివారి పాదాలను కూడా దర్శనం చేసుకోవాలని చెప్పి. సో చెప్పారు కదా అని చెప్పి కిందకి కూడా వచ్చాము. ఇంకా నేను దేవుణ్ణి అయితే ఫుల్గా షూట్ చేయలేదండి, ఎందుకంటే టెంపుల్లో మనకు కొన్ని లిమిట్స్ ఉంటాయన్నమాట. సో అవన్నీ చూసుకొని మనం షూట్ చేసుకోవాలి వీడియో అయితే. ఒకసారి నేను అలాగే ఫేస్ చేశాను అనమాట, గుళ్ళో వీడియో తీస్తుంటే సో తీయకూడదని చెప్పారు. సో అప్పటి నుంచి నేను ఇంకా వీడియో తీయకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకని బయట ఉన్నవన్నీ తీస్తాను కానీ మ్యాక్సిమం దేవుణ్ణి అయితే షూట్ చేయడానికి ట్రై చేయను. ఇక్కడైతే అలాంటివి ఏమీ లేవు, చాలామంది షూట్ చేసుకుంటున్నారు కానీ నేనైతే ఇంక షూట్ చేయలేదు. ఇంకా మా వాడైతే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. కొట్టలేకపోతుంటే నేను వచ్చి కొట్టేస్తున్నాను మా వాడితోటి. గుడికి ఏదో స్టోరీ కూడా ఉందంట, కాకపోతే మనకి ఇంకా తెలీదు. సో తెలుసుకోవాలి ఈసారి వచ్చినప్పుడైనా. మనం ఏ గుడికి వెళ్ళినా ఆ గుడి యొక్క విశిష్టత ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్న శివుడు భీమేశ్వర స్వామి కింద నుంచి పై వరకు ఉంటారంట. పద్నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది శివలింగం అని చెప్తున్నారు, కొంతమంది ఇరవై అంటున్నారు. సో మాకు పర్ఫెక్ట్గా తెలియదు కాబట్టి మీకు ఏమైనా తెలిస్తే కమెంట్స్లో షేర్ చేయండి. పైన దర్శనానికి వెళ్ళే గదిని చీకటి కోణం అంటారంట. లోపల నిజంగానే కొంచెం చీకటిగా ఉంది, కాకపోతే ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ అవి ఉన్నాయి. ఇదివరకు అయితే ఆ గోడలకి ఆ గోడల్లో వజ్రాలు ఇవన్నీ దాచేవారంట, వాటి వెలుగే సరిపోయేదంట. కొన్ని కొన్ని తెలుసుకున్నాను కానీ అన్నీ తెలుసుకోవడానికి టైం సరిపోలేదు. ఇంక ఇక్కడైతే గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పి అందరం కూర్చున్నాం అనమాట.
మనం ఏ ప్లేస్కి వెళ్ళినా ఫొటోస్ తీసుకోవడం వల్ల మనకి కలిగే ఆనందం ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఈ ఫోటోని మనం చూసుకోవచ్చు. అలాగే ఫోన్లో అయినా ఎందులో అయినా సేవ్ చేసుకొని అప్పుడు గుర్తొస్తాయి అనమాట, అందరం కలిసి వెళ్ళామని చెప్పి. ఈ స్వీట్ మెమరీస్ని మేమైతే మిస్ చేసుకోము, అందుకని చెప్పి అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాము. అలాగే వీడియో కూడా తీశారు. మా వాళ్ళందరూ ఒక లైన్లో నుంచున్నారు కాబట్టి మా వాళ్ళని పరిచయం చేసేస్తాను రండి. ఇక్కడ వైలెట్ షర్ట్ వేసుకుంది మా బాబాయ్ అనమాట, అత్తయ్యకి తమ్ముడు అవుతారు. పక్కనే ఉంది మా అత్తయ్య, మీకు తెలుసు. ఇక్కడ భూమి అంటే స్కై కలర్ డ్రెస్ వేసుకుంది కదా, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అనమాట. ఆ పక్కనే ఉంది మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి. వెనకాల చెయ్యి ఊపుతున్నారు కదా, ఆయన కూడా బాబాయ్ అవుతారు. వెనకాల మా పెద్దత్తయ్య, మావయ్య, మధ్యలో మా పిన్ని, ఆ పక్కన షర్ట్లో ఉంది మా బావగారు, ఇంకా నేను, నా పక్కన మా చిన్నత్తయ్య. ఇంకా ఉన్నారు కొంతమంది బయట ఉన్నారనమాట. ఇంక ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా ఉందంటే అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మాణిక్యాంబ అమ్మవారి టెంపుల్ అనమాట. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, కూర్చోవడానికి కూడా ఉంది. చాలా మంది అయితే అలా కూర్చున్నారనమాట. మేము కూడా ఒక నిమిషం కూర్చున్నాము. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి కూడా ఉంది. మేము లోపల కింద పాదాల దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం కదా, అక్కడ కూడా ప్రదక్షిణ చేయమని చెప్పారు. ఒక రౌండ్ అయితే వేసామన్నమాట. లోపల నుంచి ప్రదక్షిణం చేసుకోవడానికి దారి ఉందన్నమాట. ఇంకా అందరం రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడైతే అందరికీ కాలు కాలిపోతున్నాయి. సో అందరం పరిగెట్టామన్నమాట. సో మా బావగారు అయితే వీడియో షూట్ చేస్తున్నారు, నేను ఫ్రంట్ ఉన్నాను. మా బావగారు కూడా అక్కడక్కడ వీడియో షూట్ చేశారు, నాకు హెల్ప్ చేశారు. మేమైతే లక్కీగా దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలామంది కార్తీక మాసంలో స్పెషల్గా ఈ పంచారామాలను చూడడానికి బస్సులో వస్తారనమాట. గుళ్ళో ఇంకా చాలామంది దేవుళ్ళు ఉన్నారనమాట. ఇంకా పైన కూడా ఉంది కదా, మేము ఇంకా పైకి వెళ్ళలేదు. ఈ కింద కూడా ఇంకా దేవుళ్ళు ఉన్నారు కానీ దర్శనం చేసుకోలేదు. ఈసారి ఎప్పుడైనా వస్తే నిదానంగా అన్నీ చూస్తాం అనమాట. వెనకాల కోనేరు కూడా చూడాలి.
అలా గుళ్ళో దర్శనం చేసుకొని అయితే అందరం వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మేము యానంలో గోదావరి ఉందంట, ఆ గోదావరి చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళైతే ఆల్రెడీ వ్యాన్లో ఉన్న వాళ్ళందరూ ఇంటికి స్టార్ట్ అయిపోయారు. మేము మాత్రం కొంచెం ఈ కారు మాదే కాబట్టి పర్వాలేదు కొంచెం లేట్ అయినా అని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు కొంచెం టైం ఉంది అనిపిస్తే ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని అయినా చూడడానికి ట్రై చేయాలి. మళ్ళీ మళ్ళీ ఇంత దూరం రావడానికి అయితే కుదరదు కదా. సో అందుకని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే పెద్ద శివలింగం, పక్కనే రెండు ఏనుగులు ఉన్నాయి. అదే అయితే కార్లోనే పడుకుని పోయింది. కాకపోతే ఇక్కడ ఏనుగు బొమ్మలు ఉన్నాయి కదా, డైరెక్ట్గా ఏనుగుని ఎలాగో చూపించలేమని చెప్పి ఈ ఏనుగు బొమ్మలను చూస్తుందని చెప్పి లేపాను అనమాట. ఇక్కడైతే మార్కెట్ అంట, బోల్డెన్ చేపలు ఇంకా రొయ్యలు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. ఇవన్నీ ఇందులో పట్టినవి అంటుంటే ఇందులో పట్టినవి ఓన్లీ రొయ్యలంట, మిగిలినవి వేరే ప్లేస్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారంట. ఇక్కడైతే మేము పులుసు చూసామన్నమాట. ఈ పులుసులు అయితే ఒక్కొక్కటి మూడేసి వేలు అలా చెప్తున్నారనమాట. పులుసు అయితే చాలా కాస్ట్లీనే, అందరికీ తెలిసిందే. ఈవిడ అమ్మేవన్నీ పులుసులు అనమాట, చందువాలు ఇవన్నీ ఉన్నాయంట. ఒక్కొక్కటి ఒక రేటు చెప్పారు. ఇక్కడైతే రకరకాల చేపలు ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మే వాళ్ళందరూ ఆడవాళ్ళే. అందులో ఈరోజు పాట వేస్తారంట ఇక్కడ. సో మేము మళ్ళీ తిరిగి వచ్చేసరికి అయితే ఇక్కడ ఒక్క చేప కూడా లేదు. రొయ్యలు కూడా మేము ఉండగానే ఒక్కలే తీసేసుకున్నారనమాట మొత్తం అన్నీ. ఈ చేపలు అయితే ఒక్కటి కూడా కదలట్లేదు అనమాట. ఫ్రెష్ అయితే కాదన్నట్టే ఉన్నాయి, ఇక్కడే చేసిస్తున్నారు కూడా. సో రొయ్యలు అయితే ఫ్రెష్వే అనమాట, ఇవి మాత్రం కదులుతూ ఉన్నాయి. ఇవైతే ఆవిడ ఇలా తీసుకొచ్చి అలా వేసారు, వెంటనే తీసేసుకున్నారు. ఈ కవర్ వచ్చేసి ఆరు వందలు పడిందంట. రొయ్యలు కూడా కొంచెం కౌంట్ రొయ్యలు ఉంటారు కదా, అలా పెద్ద పెద్ద రొయ్యలు అనమాట. తీసుకొచ్చిన ఆవిడైతే ఒక మూడు పోగుల కింద అలా వేశారనమాట. అవి ఫ్రెష్గా అప్పుడే పట్టినట్టున్నారు, కదులుతున్నాయి కదా, ఇంకా టపటపా అయిపోయాయి. ఇంకా తర్వాత ఈ శివలింగం దగ్గర ఒక ఫోటో దిగుదామని చెప్పి ఇక్కడ అందులో ఒక ఫోటో దిగేసాము. ఇంకా చుట్టూ కూడా తిరగడానికి ఇలా ఓపెన్ ప్లేస్ ఉందనమాట. ఇక్కడ నుంచి చూద్దాము, గోదావరి బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి వెనక్కి కూడా వెళ్ళాము. ఇంచుమించుగా మేము వెళ్ళేసరికి సన్సెట్ అవుతుందనమాట. ఆ టైంకి వెళ్ళాము ఎగ్జాక్ట్గా. అదే ఉంది వ్యూ అసలు. ఇంకా గోదావరి దగ్గర గోలీ సోడాలు కనిపించాయి అనమాట. ఇంకా అందరం నిమ్మ సోడా తాగేసాము. ఇంకా రిటర్న్ స్టార్ట్ అవుతున్నాము. మేమైతే సోడా తాగాం కదా, మా బుడ్డోళ్ళకి అయితే ఐస్ క్రీమ్ కొన్నాం అనమాట. ఇదేదో ద్రాక్ష ఫ్లేవర్ అంట, వైలెట్ కలర్లో ఉంది. సో డిఫరెంట్గా ఉందని తీసుకున్నారు కానీ టేస్ట్ పెద్దగా ఏం బాగాలేదంట. ఇంక ఇదంతా మనకి చూడడానికి పార్క్లా ఉందన్నమాట గోదావరి పక్కన. ఇంత జనం ఉన్నారు ఇక్కడ ఏముంది అని అనుకున్నాను స్టార్టింగ్ ఎంట్రన్స్లో చూసినప్పుడు. కాకపోతే ఇదంతా కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి, మధ్య మధ్యలో అక్కడక్కడ బొమ్మలు ఉన్నాయి, వాకింగ్ చేయడానికి మంచిగా ప్లేస్ కూడా ఉందన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ టైం అయింది కాబట్టి చాలామంది అక్కడ ఉన్న ఆ చైర్స్లో కూర్చున్నారు, కొంతమంది వాకింగ్ కూడా చేస్తున్నారు. ఇటైతే వెళ్ళడానికి రూట్ లేదంట, మేము అసలు వెనక్కి వెళ్ళాలి యాక్చువల్గా. కాకపోతే ముందు దారి ఉందేమో అనుకొని ముందుకు వెళ్ళిపోయాం అనమాట.
గోదావరి అయితే చాలా పెద్దగా ఉంది. మధ్య మధ్యలో బెంచెస్ వేసి చక్కగా కూర్చోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇవతల ప్లేస్ ఉందన్నమాట. మరి దగ్గరగా గోదావరికి కాకుండా కొంచెం ఇటువైపుకి గడ్డి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ ఆడుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్లో బ్రిడ్జ్ చూపించాను కదా, ఇది ఆ బ్రిడ్జ్ ఏనంటండి. కాకపోతే ఇదంతా తిరిగి వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది, మనకి చూడడానికి దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే పెద్ద జీసస్ది బొమ్మ కనిపించింది అనమాట. ఇక్కడ ఆగుదాం అనుకున్నాము, మళ్ళీ టైం సరిపోదు ఎందుకులే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటున్నప్పటికీ చివరికి వెళ్ళేసరికి అక్కడ దారి లేదనమాట. మళ్ళీ వెనక్కి తిరిగే రావాల్సి వచ్చింది. సర్లే ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా, సో వెళ్దామని ఆగిపోయాం కదా, అందుకని దారి లేదేమో అని అనుకొని మళ్ళీ ఆగి ఇక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ చూడడానికి యాక్చువల్గా ఇది కొండ అండి, పెద్ద కొండ. ఆ కొండనే అనుకుంటా ఇలా చెక్కినట్టున్నారు. సో ఇక్కడైతే మెట్లు ఉన్నాయి. పైన అయితే ఒక రాయి చూసారా, అసలు సపోర్టే లేదండి చూడటానికి. కొంచెం పైకి ఉంది, మిగిలినంతా ఈ బయట వైపుకే ఉంది. ఆ రాయి ఏమో వచ్చి మీద పడుతుందా అన్నట్టు ఉందన్నమాట చూడటానికి. మేమందరం కలిసి స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాము. ఇక్కడ ఇదంతా కొండతోటి కట్టినట్టే ఉంది అచ్చం. మెట్లు మాత్రం నార్మల్గా కట్టినవి, కొండని మాత్రం ఇలా చెక్కారు. మధ్యలో అయితే ఇక్కడ జీసస్ది పెద్ద సిలువ ఉంది. సో ఇక్కడికి కూడా వెళ్ళి ఒకసారి దండం పెట్టుకొని బయటకు వచ్చాము. లోపల కూడా చూసారు కదా, మధ్యలో కొండ అయితే గాల్లో ఉంది, అసలు ఎలా ఉందో కూడా అర్థం కాలేదు. ఎవరు చెక్కారో కానీ చాలా క్రియేటివ్గా ఉంది. మధ్యలో ఒక లోపల ఒక గంట కూడా ఉంది, చిన్న హుండీ కూడా ఉంది. ఆ పక్క నుంచి పైకి వెళ్ళడానికి మళ్ళీ మెట్లు ఉన్నాయండి. పైన పెద్ద జీసస్ని చూసాం కదా, ఆ జీసస్ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. అంత దగ్గరికి కాకపోయినా కొంచెం దగ్గరికి పైన ఉన్నారనమాట దేవుడు అయితే. ఇంకా మా వాడైతే గుళ్ళో ప్రదక్షిణం చేస్తాం కదా, సేమ్ అలాగే ప్రదక్షిణం చేశాడనమాట. చూసారా ఎంత పెద్ద జీసస్. మేమైతే గుడికి వెళ్ళి ఈ నామాలు పెట్టుకొని ఇలా జీసస్ దగ్గరికి వస్తే చాలా డిఫరెంట్గా ఉంది కదా. జనరల్గా మనకి ఈ లిమిటేషన్స్ ఏమీ లేవు, మీరు మాత్రమే ఇక్కడికి వెళ్ళాలి, మీరు మాత్రమే అక్కడికి వెళ్ళాలి అని చెప్పి. సో లక్కీగా మనం అన్ని చోట్లకి వెళ్ళొచ్చు అనమాట. జనరల్గా ఏ దేవుడైనా ఒకటే అనుకునే వాళ్ళకి ఏదైనా పర్వాలేదు. పర్టికులర్గా వెళ్ళకపోయినా ఇలాంటి చోటుకు వచ్చినప్పుడైనా కొత్తగా ఉన్నప్పుడు చూడొచ్చు, పర్వాలేదు. సో మేమైతే వచ్చి ఇదంతా చూసాము అనమాట. ఇక్కడ నుంచి వెనకాల గోదావరి చాలా బాగా కనిపిస్తుందని చెప్పి ఇక్కడ కూర్చొని ఇంకొక ఫోటో దిగాము, ఫ్యామిలీ ఫోటో. ఇక్కడ వ్యూ బాగుందని చెప్పి ఇంకా అందరూ ఫొటోస్ కూడా దిగుతున్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఆ వంతెన చూస్తున్నాం మేము, చాలా దగ్గరగానే ఉందిలే వెళ్ళిపోవచ్చులే త్వరగా అని చెప్పి. కానీ చుట్టూ తిరిగేసరికి బోల్డ్ అంత టైం పట్టింది ఈ వంతెన దగ్గరికి రావడానికి. సో ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉందనమాట. సో ఆ విగ్రహాన్ని షూట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదు. ఫ్రంట్ సీట్లో ఉంటే అన్నీ షూట్ చేయగలుగుతాను, వెనకాల ఉంటే కొంచెం కష్టమే. అలా అన్ఎక్స్పెక్టెడ్గా మేము యానం గోదావరిని అలాగే అక్కడ జీసస్ పెద్ద విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహాన్ని కూడా చూసేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.